నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. Bal Thackeray, balasaheb_thackrey అని కూడా అంటారు. మనందరికీ బాల్ థాకరేగానే ఎక్కువగా పరిచయం. బాల్ థాకరే శివసేనను స్థాపించినప్పటి నుంచి నిజంగా అక్కడ maharashtraలో అటు మరాఠాలకు అందరికీ కూడా ఒక గొప్ప వేదిక ఏర్పడింది. అటు హిందువులకు కానీ మరాఠీ ప్రజలకు కానీ నిజంగా balasaheb_thackrey ఒక గొప్ప వేదికను ఏర్పాటు చేశారు పొలిటికల్గా. మరోవైపు ఆయన హిందూ హృదయ సామ్రాట్గా అందరి మనసులు గెలుచుకొని ప్రతి ఒక్కరికి కూడా ఒక సింహంలా పరిచయం అయ్యారు ఆయన. మరోవైపు శత్రువులకు, అంటే రాజకీయ శత్రువులకు, ఇతర పార్టీలకు సింహ స్వప్నంలా మారారు ఆయన. సో ఆయన లెగసీ అంటే తెలియని వారు ఉండరు maharashtraలో కానీ దేశవ్యాప్తంగా కూడా. అలాంటి బాల్ థాకరే లెగసీని మెల్లిగా పొలిటికల్గా uddhav thackrey తీసుకున్నప్పటికీ కూడా 2022లో ఆయన uddhav thackeray సీఎం పదవి నుంచి దిగిరావడం, షిండే సేన వెంటనే ఆ యొక్క అంటే ఆ పార్టీ శివసేన పార్టీ సింబల్ని, మరోవైపు అక్కడి రాజకీయాలను, మరోవైపు కుర్చీని, అటు సిద్ధాంతాన్ని కూడా షిండే వర్గం తీసేసుకుంది. ఆ తర్వాత ఈరోజు 2024 maharashtra అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రజలు కూడా ఒక మెసేజ్ ఇచ్చేశారు. Bal Thackeray లెగసీ ఎవరు అంటే ఆ సైద్ధాంతికంగా ఎవరు వారసులుగా ఉన్నారు అనే విషయంలో ఉద్ధవ్ థాక్రేను పక్కన పెట్టి మరి షిండే వర్గానికి ఓటు వేసి గెలిపించారు. అంటే ఏమని అర్థం చేసుకోవాలి? ఉద్ధవ్ థాక్రేను ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది? షిండేని ఎందుకు తన వారసుడిగా గుర్తించాల్సిన పరిస్థితి వచ్చింది? ఏం జరుగుతోంది అంటే థాకరే శకం ముగిసిందనా, లేకపోతే షిండే దాన్ని ముందుకు తీసుకెళ్తారనా? ఎలా అర్థం చేసుకోవాలి? మరోవైపు uddhav thackeray కొడుకు ఆదిత్య థాకరే ముంబై వర్లి నుంచి కొంత మెజార్టీతో గెలిచినప్పటికీ కూడా నిజానికి సైద్ధాంతికంగా ఎవరు అడుగులు వేసినట్లు, భవిష్యత్తుకు పునాదులు వేసినట్లు మనం మాట్లాడదాం. మనతో పాటు బీజేపీ నేత అభిషేక్ జగని గారు ఉన్నారు. అభిషేక్ గారు నమస్తే అండి, welcome to nationalist hub.
నమస్తే అండి.
Yeah Abhishek గారు, ఇప్పుడు నేను ఇంట్రొడక్షన్లో చెప్పినట్టు థాకరే శకం ఎలా ఆ గ్రాఫ్ పడిపోతూ వస్తోంది. నిజానికి హిందూ హృదయ సామ్రాట్ అని బాల్ థాకరేని అంటున్న తరుణం నుంచి ఈరోజు పూర్తిగా పొలిటికల్గా సిచ్యువేషన్స్ మారి సైద్ధాంతికంగా ఎవరు వారసులు అనే క్వశ్చన్కి నిజానికి ప్రజలే ఒక జవాబిచ్చారా అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. ఎలా అర్థం చేసుకోవాలి ఈ పరంపరని, ఈ గ్రాఫ్ని?
ఈ పరంపర అన్నది చాలా ఒక లోతైన బీజంలో హిందూ హృదయ సామ్రాట్గా అందరిచే గౌరవించబడ్డ పెద్ద నాయకులు స్వర్గీయ బాల్ ఠాక్రే గారు ఏదైతే 1966లో శివసేన అనే పార్టీకి బీజం వేయడము, అది ఉద్భవించినప్పటి నుండి కూడా ఎన్నో మార్పులు, ఎన్నో రకరకాల అంటే ఒక ఎవల్యూషనరీ మార్పులు అన్నవి జరిగాయి పార్టీలో. కానీ గత 15-20 సంవత్సరాలుగా కూడా పార్టీ కొంచెం తగ్గుముఖంగానే ఉండిందని చెప్పుకోవాలి. ఒక మరాఠీ ఆత్మాభిమానము, మరాఠీ జాతీయవాదం గా కూడా కొందరు పాత్రికేయులు, కొందరు సామాజిక విశ్లేషకులు దాన్ని ప్రొజెక్ట్ చేసినప్పటికీ, వర్ణించాలని చూసినప్పటికీ వారు మరాఠీ ఆత్మాభిమానం, ఆత్మగౌరవానికి సంబంధించిన ఉద్యమం మాత్రమే శివసేన అంటారు. ఎందుకంటే జాతీయవాద అంశం వచ్చినప్పుడు అందులో వేర్పాటువాదానికి స్థానం లేదు. నేను ముందు భారతీయుడిని, తర్వాతనే మరాఠీని అని వారు ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో స్పష్టం చేయడం జరిగింది. నేను జై maharashtra అంటాను, దాని తర్వాత జై హింద్ అని కూడా అంటాను. సో నేను మరాఠీ అవ్వడం వల్ల, నేను భారతీయుడు అవ్వడంలో ఎటువంటి ఒక ఎక్స్క్లూసివ్నెస్ అనేది ఉండదు. నా భారతీయ అస్తిత్వంలోనే మరాఠీ అస్తిత్వం కూడా ఉంది. కానీ నిరుపేదలైన ఎంతో మంది మరాఠీలు ఎవరైతే అవకాశాలను వెతుక్కుంటూ వారి స్వగ్రామాల నుండి, వారి స్వరాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాలకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉండి ఆర్థికంగా, సామాజికంగా వారి సొంత గడ్డపై, వారి సొంత మాతృభూమి అయిన maharashtraలోనే అవమానాలకు గురి కావటము, వారి హక్కులని పొందలేకపోవడము, సామాజిక ప్రాతినిధ్యం లేకపోవడము, పారిశ్రామిక రంగాల్లో, వ్యాపార రంగాల్లో, ఉద్యోగాల్లో, ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాల్లో అన్నిట్లో కూడా రెండో స్థానము లేదా కించిత దీనికి గురి కావటము, ఒక బయస్తో చూడబడటము, అవమానించబడటము, అలాంటి జరిగిన సందర్భాల్లోంచి వారి భావోద్వేగంలోంచి అందులోంచి ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక సమాధానంగా వారు శివసేన అన్న పార్టీని తీసుకురావడం జరిగింది. మరాఠీ యువకుల, మరాఠీ రైతుల, మరాఠీ స్థానికుల, బాంబే స్థానికుల హక్కుల కోసం ఆవిర్భవించిన పార్టీ క్రమేపీ పూర్తి ఒక శ్రామిక రంగానికి అదొక మంచిదని చెప్పుకోవాలి. ఎందుకంటే ట్రేడ్ యూనియన్ల పేరుతో కాంగ్రెస్ కానీ కమ్యూనిస్టుల వైపు వెళ్లకుండా ఒక ధార్మికమైన లేబర్ యూనియన్స్ వైపు వారికి అండగా నిలబడుతూ మేమున్నాము, ఏ సమస్య వచ్చినా అది ప్రభుత్వంతో అయినా కావచ్చు, అది పారిశ్రామికతో అయినా కావచ్చు, మేమున్నాము మీ అండగా అని వారిని పెడదోవ పట్టకుండా సన్మార్గంలో నడిపిస్తూ Bal Thackeray గారు అందరి మన్ననలు కూడా పొందారు, ప్రజా ఆశీర్వాదం పొందారు. maharashtraలోనే ఒక టాలెస్ట్ లీడర్ వారు అని చెప్పుకోవడానికి అందులో ఎటువంటి అనుమానం కానీ ఇంకో సెకండ్ థాట్ కానీ ఉండదండి. ఇలా వారు అందరినీ కలుపుకు వెళ్తున్నప్పుడు కూడా 1970s మనం చూసినట్టయితే భీవండిలో, జల్గాం, భీవండి ఆ పరిసర ప్రాంతాల్లో జరిగిన అల్లర్లో సుమారు అధికారిక లెక్కల ప్రకారమే 250 మంది దాకా చనిపోయారు. ఆ మత ఘర్షణల నుండి వారు ఎంతగా వారు ముస్లిమ్స్తో కలిసి నడిచినా కూడా వీరి ధోరణి మతం వచ్చినప్పటికీ మాత్రము వేర్పాటువాదంగానే ఉంటుంది. సమాజంలో ఐక్యత కోరుకోరు అన్న భావనకి వారు అరైవై అప్పటి నుండి వారు ముస్లిమ్స్ దూరం పెట్టడం ప్రారంభించారు. అంతకుముందు వారు కలుపుకు వెళ్ళినప్పటికీ వారికి ఉన్న సామాజిక లోతు కానివ్వండి, ఆలోచనలు ఇవన్నీ కూడా వారు బేరీజ్ వేసుకొని అప్పుడు వారు ఒక కన్క్లూషన్కి వచ్చారు. ఏంటంటే ఎంత కలుపుకోపోయినా ఇది కలవరు వీళ్ళు, అందరితో పాటు సమాజంలో మమేకం అవ్వరు. ఎందులో ఉన్నప్పటికీ కూడా మతం అన్న అంశం ఎక్కడైనా వచ్చిందంటే కనుక నిర్మోహమాటంగా కూడా మిత్రులు, నేబర్స్, చుట్టుపక్కల వాళ్ళు అని చూడకుండా కూడా మతానికి మాత్రమే ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. సో మనము కూడా అలాగే ఉండాలి అన్న ఓపెన్ స్టేట్మెంట్స్ ఇవ్వడంతో హిందూ కన్సాలిడేషన్ అప్పుడు ఏ విధంగా అయితే మరాఠీల హక్కుల కోసం నిలబడారో, తదుపరి హిందువులకి అక్కడ అంటే చిన్న చిన్న ఒక లేబర్ యూనియన్స్ లో కానివ్వండి, ఒక ఆటో ట్యాక్సీ స్థాయిలో కానివ్వండి, మన హమాలీ అంటారు కదండి బాంబేలో హమాలీలు కానివ్వండి, అక్కడ చిన్న స్థాయి నుండి కూడా మతం పరంగా వాళ్ళు గ్రూప్స్ ఫామ్ చేయడము, ఒక చిన్న మాఫియా లాగా, అంటే ఇతరులకు ఎవరికి కూడా అందులో స్పేస్ లేకుండా చేయడం వల్ల ఎంతో మందికి జీవనోపాధి అండ్ ఇతరత్ర రకరకాల కష్టాలు కూడా అప్పుడు వచ్చాయి.
అవును.
క్రమేపీ
అయితే అభిషేక్ గారు, ఇక్కడ ముఖ్యంగా 2022 తర్వాత పరిస్థితులంతా మారిపోయాయి. uddhav thackeray, షిండే వర్గం అన్నట్టుగా. సో దీన్ని ఒకసారి మనం సింప్లిఫై చేద్దాం. ఎట్లా వారసత్వం ఇక్కడ ఎట్లా స్ప్లిట్ అయింది, ఇప్పుడు ప్రజలు ఇచ్చిన జడ్జిమెంట్ని బట్టి ఎట్లా అర్థం చేసుకోవాలని.
అంటే శివసేన పార్టీ మనము చూసినట్టయితే 2005 తర్వాత 2010 ఆ ప్రాంతంలోనే balasaheb_thackrey గారు వయోభారం వస్తున్నప్పుడు అండ్ వారు కొంచెం అంత క్రియాశీలకంగా లేని సమయంలో మనం చూసినట్టయితే కనుక ఎవరు వారసులు ఉంటారు అనే అంతర్గత చర్చ కానివ్వండి, మీడియా రంగాల్లో చర్చ కానివ్వండి ఆరంభం అవ్వడము, రాజ్ ఠాక్రేకి తన అవకాశాలు ఉండవు అని తెలిసిపోయిన maharashtra navnirman sena సొంత పార్టీ తను ఫ్లోట్ చేసుకోవడము, అది కొన్ని సంవత్సరాలు తన ఉనికిని చాటుకున్న క్రమేపీ అది కూడా చాలా బలహీనపడి సన్నగిల్లి ఎంఐఎం కన్నా కూడా చాలా తక్కువ ప్రాతినిధ్యంతో వారు ఒక ఉప ప్రాంత ఉపజిల్లా పార్టీగా మిగిలిపోయారు. తర్వాత మనం చూసినట్టయితే కనుక uddhav thackeray అంటే వారి తండ్రి గారికి భారతీయ జనతా పార్టీ వాళ్ళ అగ్రనాయకులు మన వాజ్పేయి గారు కానివ్వండి, ఎల్కే అడ్వాణీ గారు కానివ్వండి, మురళీ మనోహర్ జోషి గారు కానివ్వండి, అంటే బీజేపీ అప్పట్లో ఉండే అత్యంత టాప్ లీడర్స్ యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ కూడా వారు స్వయంగా వెళ్ళి బాంబేలో అంటే అక్కడ ఉన్న ఒక కల్చర్ balasaheb_thackrey గారు అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే he commanded respect అండి. అదే uddhav thackeray పరిస్థితి వచ్చేసరికి ఏంటంటే హీఈస్ డిమాండింగ్ రెస్పెక్ట్ అన్న పరిస్థితికి వచ్చేసారు.
ఓకే.
సో maharashtra రాజకీయాల్లో ఇప్పుడు మనం 10 జన్పత్ రాజకీయాల గురించి చెప్పుకున్నప్పుడు మనం చూస్తే ఢిల్లీ రాజకీయాల గురించి 10 జన్పత్ అని ఎలాగైతే అడ్రస్ చేస్తారో ఒక పవర్ సెంటర్, మాతృశ్రీ అన్నది అత్యంత పవర్ఫుల్ పవర్ సెంటర్ అండి maharashtra లో. అది శివసేన balasaheb_thackrey గారి నివాసం. అక్కడికి అందరు నాయకులు కూడా వెళ్ళేవారు. కానీ 2022 తర్వాత పరిస్థితి మనం చూసుకున్నట్టయితే కనుక ఎన్డీఏలో ఇమడలేని ఒక శివసేన, uddhav thackeray నాయకత్వంలోని శివసేన అందులోంచి బయటికి రావటము, అలయన్స్ లోంచి బయటికి రావటము, సొంతంగా ఎలక్షన్స్కి వెళ్ళాలనుకోవటము, ఆ తర్వాత వచ్చిన ఒక హంగ్ అసెంబ్లీ లాంటి పరిస్థితుల్లో మన శరద్ పవార్ లాంటి ఒక హిందూ అంటే నిర్మోహమాటంగా హిందూ వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ కానివ్వండి, హిందూ ముస్లిం పక్షపాతి, ముస్లింలకు ఎక్కువగా మొగ్గు చూపే, మైనారిటీ ఓట్ల కోసం ముస్లిం ఓటర్లకు వైపు మొగ్గు చూపే శరద్ పవార్ పార్టీతో జత కట్టడం వలన ఇంకా బలహీనపడటము, అంతర్గతంగా కూడా రెబెలియన్ స్టార్ట్ అవ్వడము, మన eknath shinde లాంటి ప్రజాదరణ మరియు కార్యకర్తల్లో విశేష అభిమానం కలిగిన నాయకుడు, అంటే నేను చెప్పిన మాట వింటాడు అని uddhav thackeray అనుకున్నాడు. కానీ balasaheb_thackrey గారి వారసుడు కాబట్టి, పార్టీ అధినాయకుడు కాబట్టి వారికి గౌరవం ఇచ్చారు. కానీ పార్టీ భావజాలాన్ని నీరుగారుస్తున్నారు, పార్టీ మూల సిద్ధాంతాలకు వ్యతిరేకంగా మీరు పనిచేస్తున్నారు అని ఏ రోజైతే వారికి అర్థమైందో వారు నిర్మోహమాటంగా చెప్పడము, వాటి గురించి ఆ అంశాలని లేవనెత్తడము, ఒకానొక సందర్భంలో ఇంకా ఉపేక్షించేది లేదు అని చెప్పేసి uddhav thackeray గారు రిజైన్ చేయాల్సిన పరిస్థితి రావడం, అందరూ తిరుగుబాటు అనేది పార్టీలో ఎప్పుడైతే జరిగిందో, ధర్మం కోసము వాళ్ళు నమ్మిన సిద్ధాంతాల కోసము eknath shinde వర్గం ఎప్పుడైతే ఓపెన్ గా మాట్లాడిందో uddhav thackeray చేతిలోంచి సిచ్యువేషన్ దాటిపోయింది.
ఓకే.
అప్పటికే ఆయన ఎంత కంట్రోల్ చేయాలన్నా చేయలేకపోయారు. సో eknath shinde వర్గం బయటికి రావటము, వారి దగ్గర సంఖ్యాబలం ఉండటము, ప్రజా ఆశీర్వాదం ఉండటము, న్యాయపరమైన ఒక వ్యాలిడేషన్ కూడా సుప్రీంకోర్టు కూడా పార్టీ సింబలే కానివ్వండి, పేరే కానివ్వండి, అవన్నీ కూడా ఏకనాథ్ షిండేకే ఉండాలని తీర్పు రావటము, ఇవన్నిటితో కూడా eknath shinde వర్గం మరింత బలపడి మరింత అంటే పాలలో కడిగిన ముత్యం అంటాం కదా, అలా బయటికి రావడం వలన నైతిక బలము చేకూరి బీజేపీతో జతకట్టిన వాళ్ళు బీజేపీ
చేకూరింది. అయితే ముఖ్యంగా ఇప్పుడు శివసేన షిండే వర్గం 57 సీట్లు, తర్వాత ఉద్ధవ్ వర్గం 20 సీట్లు సంపాదించడం విషయానికి వస్తే, మరోవైపు uddhav thackeray కొడుకు ఆదిత్య థాకరే గెలవడం అంటే ఆ పరంపర సన్నగా అటు కొనసాగుతోందనా, లేకపోతే పూర్తిగా షిండే వర్గమే నెక్స్ట్ కంటిన్యూ చేస్తుందా? భవిష్యత్తులో ఏం జరగబోతోంది మరి షిండే వర్గం ద్వారా?
ఖచ్చితంగా కూడా మీరు చూసినట్టయితే శివసేన అన్నది ఇప్పుడు షిండే వర్గంగానే ఉండిపోయిందండి. uddhav thackeray పార్టీ మాత్రమే వారు పిలుచుకునే శివసేన, ప్రజలలో శివసేన, న్యాయపరంగా శివసేన, ఎటువైపు నుండి మనం చూసినా కూడా శివసేన అంటే ఇవాళ ఏకనాథ్ షిండే గారి సారథ్యంలో నాయకత్వంలో ఉన్న శివసేనని శివసేనగా ప్రజలు కూడా ఇవాళ మరోమారు ఒకేసారి కాకుండా మరోమారు కూడా వారు తీర్పునివ్వడము, ఇక్కడ రక్త సంబంధమైన వారసులు కాకుండా సైద్ధాంతిక వారసులుగా వారికి పట్టం కట్టడము, విశేషమైన ప్రజా ఆశీర్వాదం రావడంతో మనకు సుస్పష్టమైంది ఏంటంటే ఠాక్రే అన్న పేరు పెట్టుకున్నంత మాత్రాన బాలాసాహెబ్ వారసులు ఎవ్వరు.
సైద్ధాంతికం.
బాలాసాహెబ్ గారు నిలిచిన విలువల కోసము, సనాతన ధర్మం కోసము పోరాడినట్టయితే, మహారాష్ట్రీయుల శ్రేయస్సు కోసం పోరాడినట్టయితే, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం పోరాడినట్టయితే, రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాడినట్టయితే, అక్కడ ప్రజల సంక్షేమం గురించి నిలిచినట్టయితే అప్పుడు బాలాసాహెబ్ వారసులు అవుతారు తప్ప బాలాసాహెబ్ ఇంట్లో ఉన్నందుకో, బాలాసాహెబ్ ఇంట్లో పుట్టినందుకో బాలాసాహెబ్ వారసులు అవ్వరు.
ఓకే. ఓకే.
eknath shinde గారు అసలైన బాలాసాహెబ్ వారసులు అని చెప్పుకోవడానికి ఎటువంటి అనుమానం లేదండి. ఇదే party original Shiv Sena and only శివసేనగా కొనసాగుతుంది. ఇది అంటే ఒక భవిష్యవాణి చెప్తున్నాను కాదు, కానీ ఖచ్చితంగా కూడా వాళ్ళ పంతా వారు మార్చుకున్నట్టయితే కనుక uddhav thackeray వర్గము పూర్తిగా కనుమరుగైపోయి, అంటే వెనకటికి రాజులు ఉండే వాళ్ళంట కదా అని చెప్పుకున్నట్టుగా వెనకటికి ఠాక్రే వారి వంశం నుండి కూడా ఇక్కడ రాజకీయ నాయకులు ఉండేవారంట అని చెప్పుకునే రోజు ఎంతో దూరంలో లేదు. ఎందుకంటే ఇవాళ బీజేపీ మనం చూసినట్టయితే నార్త్ ఈస్ట్, సౌత్ వెస్ట్ అన్ని చోట్ల కూడా ఉందండి. కర్ణాటక కూడా అతి త్వరలో మీరు చూడబోతున్నారు.
ఓకే.
ఇప్పుడు ఏపీలో ఆల్రెడీ ఉంది, అతి త్వరలో కర్ణాటక కూడా చూడబోతున్నారు. సో ఒక పాన్ ఇండియా మొత్తం కూడా ఒక ప్రభంజనము, అంటే 2019-24లో కొంచెం అనుకున్న దానికన్నా ఒక అడుగు వెనుక వేసినప్పటికీ మరింత బలంతో Haryana కానివ్వండి, maharashtra కానివ్వండి వాళ్ళ ముందుకు రావటము.
Yeah.
సో ఇటువంటి సమయంలో ప్రజా ఆలోచన, ప్రజా చైతన్యం ఎటువైపు ఉంది, ప్రజల తీర్పు ఎలా ఉంది అని వాళ్ళు తెలుసుకోకుంటే కనుక ప్రజా ఆశీర్వాదం లేని పార్టీలు నిలబడవు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పంతా వారు మార్చుకొని వాళ్ళు చేసే తప్పిదాలని, హిందూ వ్యతిరేక తప్పిదాలని వాళ్ళు సరిచేసుకోవాలండి.
Okay.
ఈ సమయంలో మనం ఖచ్చితంగా కూడా పాల్ఘర్లో మారణకాండకి గురైన సాధువులను స్మరించుకోవాలండి. ఆ బ్రహ్మహత్య పాపం కానివ్వండి, ఆ సాధువుల పైన చేసిన మారణకాండలో ప్రభుత్వము ఏమి చేయకపోవడము, పోలీసులు పక్క నుండి కూడా అలా ఊరికే నిల్చొని చూడడం, అక్కడే వారి ధోరణి అన్నది స్పష్టమైపోతుంది. ఆ శాపమే కావచ్చు బహుశా ఇవాళ ఇలా పతనానికి గురై అస్తిత్వపు పోరాటంలో uddhav thackeray పార్టీ అతి ఒక నీచమైన స్థానంలో ఉంది. రాజకీయంగా చూసినట్టయితే కనుక వారితో పాటు వారి వెన్న అంటే వారి వెనకాల నడిచే వాళ్ళు ఇవాళ వారిని దాటుకొని వెళ్ళిపోయారంటే వారి దిగజారుడు చర్యలు, వారి దిగజారుడు ఆలోచనలు అండ్ దుస్సంగతి. కేవలము ఒక సంజయ్ రౌత్, ఒక పరంబీర్ సింగ్, సచిన్ వాజే ఇలాంటి వాళ్ళు ఒక కోటరీలో ఉండిపోయి వాస్తవానికి దూరంగా, ధర్మానికి వ్యతిరేకంగా, కుహనా లౌకికవాదులతో కలిసి మేమేదో చేస్తాము అనుకొని దేశం మొత్తము అభిమానించే నరేంద్ర మోదీ గారు లాంటి నాయకత్వము అండ్ ఎప్పుడు కోఆపరేట్ చేస్తూ devendra fadnavis గారు ఎక్కడున్నా కూడా ఎటువంటి ఫ్యాక్ట్ మన అలయన్స్ లో ఎటువంటి ఒక డిస్టర్బెన్స్ వచ్చినా కూడా మనకు కోఆర్డినేషన్ స్మూత్ గా ఉండాలి అని ప్రపంచంలో ఏ టూర్లో ఉన్నా కూడా ఎప్పటికప్పుడు, అంటే మనం న్యూస్లో ఇంతకుముందు చూసినాం కాబట్టి చెప్తున్నాను, ఏదున్నా కూడా ఆ కోఆర్డినేషన్ అనేది దెబ్బతినకుండా ఎప్పటికప్పుడు సమన్వయపరుచుకుంటూ ముందుకు సాగే వాళ్ళని కాదనుకొని ఇవాళ వాళ్ళ మూల సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పోయి పూర్తిగా అస్తిత్వ పోరాటంలో ఉన్నారు.
ఓకే,
సో అదే అండి, ఖచ్చితంగా కూడా eknath shinde గారి శివసేన అసలైన శివసేన, ఉద్ధవ్ ఠాకరే గారు ఇప్పటికైనా మేలుకుంటే మేబీ బతికి బట్టకట్టొచ్చు అనుకుంటున్నాను.
thank you very much Abhishek garu, thank you very much. So చాలా వివరంగా చెప్పారు వారి యొక్క అంటే శివసేన ఉద్భవం, ఆ తర్వాత థాకరేల పతనం గురించి కూడా. Thank you very much అండి. సో అదండి పరిస్థితి. నిజానికి హిందుత్వాన్ని బతికించుకోవడానికి రాజకీయాల్ని ఆసరాగా చేసుకున్నారు బాల్ థాకరే. కానీ వారసత్వం ఏం చేసింది అంటే ఆ హిందుత్వాన్ని హిందువులనే పణంగా పెట్టి సెక్యులర్ పేరు చెప్పే కొన్ని కుహానా పార్టీలతోటి కలిసి రాజకీయం చేయడంతో ఉన్న ఉనికినే కోల్పోవాల్సిన పరిస్థితి ఈరోజు ఉద్ధవ్ థాకరే వర్గానికి వచ్చింది. ఇది ఎటువంటి సందేహం లేని విషయం, ఎందుకంటే మొన్న మనకు వచ్చిన రిజల్ట్స్ని బట్టే తెలిసిపోతుంది. షిండే వర్గమే సైద్ధాంతికంగా అటు బాల్ థాక్రే యొక్క నిజమైన ఆశయాలన్నింటినీ కూడా తీసుకువెళ్లే క్రమంలో ఆయన సక్సెస్ అయ్యారని చెప్పాలి. రాజకీయాలు చేయొచ్చు కానీ మూల సిద్ధాంతాలను మర్చిపోకూడదు అనే ఉదాహరణ కూడా ఇక్కడ మనకు అంతర్లీనంగా తెలుస్తోంది. మరి రాబోయే రోజుల్లో ఇటు షిండే శివసేననే అసలైన శివసేన వారసత్వంతో పాటు భవిష్యత్తును కూడా క్రియేట్ చేస్తుంది అని వారు ఇప్పుడు చెప్తూ ఉన్నారు. చూద్దాం, ప్రజలు కూడా అటువంటి తీర్పే ఇచ్చారనేదే అర్థమవుతోంది. కాబట్టి రాబోయే రోజుల్లో నిజంగా ఇటు సైద్ధాంతికంగా కూడా శివసేనకు మంచి రోజులు రావాలని కోరుకుందాం, అసలైన శివసేనకు. అండ్ మరోవైపు తప్పులు చేసిన వారికి ఖచ్చితంగా గుణపాఠాలు రావాలని కూడా మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీలైతే వీడియోను మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.